హాయ్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ చూశారు కదా. ఈ ఫ్లవర్ అనేది ఎలా కుట్టాలనేది ప్రతి ఫార్ములాతో సహా టెక్నిక్తో సహా ప్రతిదీ చాలా ఈజీగా చెప్తాను. చూడండి చివరి వరకు వీడియో అనేది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి, ఈ ప్రింట్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకుని జూమ్ చేసుకుని గీసుకోండి. మీరు నెక్కు గీసుకోవాలంటే మీరు అలాగే ఫ్లవర్స్ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరంలా, ఒకటి వేసుకున్నా రెండు వేసుకున్నా వెనకాల అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది ఏదైతే ఉంది చూసారా, ఈ ప్రింట్ అనేది ఇక్కడ చూడండి, జస్ట్ చేయాల్సిందేం లేదు. మీరు ఇలా అనేది కాటన్ దారం తీసుకుని ఈ జర్దోసి ముక్కతో అనేది జస్ట్ ఇలా అనేది, అంటే మీరు ఒక దారంతో నచ్చే సూదిల్లో మా దగ్గర కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఆ సూదితోనే చిన్న చిన్న ముక్కలు తీసుకుని కట్ చేసుకుని కుట్టండి, పర్లేదు. కానీ ఎవరికైతే వర్క్లో కొంచెం ప్రొఫెషనల్గా మారారో వాళ్ళైతే ఖచ్చితంగా ఇలా చైన్ స్టిచ్ లాగా ఇలా ఈ ఫ్లవర్ అనేది తిప్పుకోండి. మీకు ఆల్రెడీ ప్రింట్ కనిపిస్తుంది. చూడండి, ఏటూరు నాగారం నుంచి మర్మదా ముదిరాజ్ అనే ఆమె సబ్స్క్రైబర్ అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఈ వీడియో అనేది చేస్తున్నాము. చూడండి, ఆమె అడిగిన ఈ ప్రశ్న ఏంటంటే, ఈ ఫ్లవర్ అనేది ఎలా కుట్టారనేది ఒక విధి విధానం అనేది చూపించమంటే ఆమె అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఈ వీడియో ఉంటుంది. చూడండి, ఈ స్టిచ్ ఏంటంటే ఇప్పుడు కుట్టేది ఏంటంటే మీకు జర్దోసి మార్వోడి వర్క్ అంటారు ఇది. అంటే జర్దోసితో మార్వోడిగా తిప్పుకుంటూ వెళ్దాం. ఇది ఫ్లవర్ ఆకారంలో తిప్పుతున్నాం కాబట్టి ఫ్లవర్ లాగా వస్తుంది. కానీ ఈ స్టిచ్ వచ్చేటప్పటికి మీకు జర్దోసి మార్వోడి. చూడండి, ముందుగా మీరు ఏదైతే ప్రింట్ వచ్చింది చూసారా, ఆ ప్రింట్ మీద మీరు షుగర్ బీడ్స్తో జస్ట్ ఇలా అవుట్లైన్ అనేది ముందు కుట్టేయండి. ఎందుకు అవుట్లైన్ కుడుతున్నా అంటే ఫినిషింగ్ అనేది కూడా పర్ఫెక్ట్గా వచ్చేటట్లుగా నేను చూపిస్తాను. ఇదంతా అవుట్లైన్ అనేది ఈ షుగర్ బీడ్స్ అన్నీ కుట్టేసిన తర్వాత నేను పూర్తిగా చెప్తాను. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇలా అవుట్లైన్ అంతా వేసేసిన తర్వాత ఈ పూసలన్నీ ఖచ్చితంగా మీరు ఒక లైన్ అనేది ఇలా కుట్టండి. ఇలా కుట్టండి. కుట్టేశారు కదా. కుట్టేసిన తర్వాత ఏం చేయాలి, మరొకటి అనేది ఇలా వచ్చేసి మళ్ళీ అనేది ఇక్కడికి ఇలా హైట్ వచ్చేటట్లుగా కొంచెం ఇలా అలా అనేది హైట్ పెంచడానికి జస్ట్ దానిపైన అలా వేసి, అర్థమైంది కదా. వేసేసిన తర్వాత చూడండి, ఇక్కడ అనేది ఇలా వచ్చేటప్పటికి ఇలా తిప్పండి, ఇలా ఈ లైన్ అనేది తిప్పండి. తిప్పిన తర్వాత ఏం చేస్తారు, ఇక్కడ చూడండి, జాగ్రత్తగా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇలా అనేది కుట్టు వచ్చిన తర్వాత చూడండి, జాగ్రత్త చూడండి, ఇక్కడ నుంచి 1 2 ఇలా ఇలా చూడండి, మళ్ళీ 1 2 ఇక్కడ, మళ్ళీ పైకి వెళ్ళి 2 కుట్లు, మళ్ళీ బయట, మళ్ళీ లోపలికి బయటకి, ఇలా అనేది మీరు కరెక్ట్గా నింపుకుంటూ రావాలి. కరెక్ట్ ఫేసింగ్లో నింపుకుంటూ రావాలి. చూడండి, 1 2 స్ట్రైట్గా, మళ్ళీ 1 2, మళ్ళీ 1 2, ఇలా అనేది ఈ లోడింగ్ అన్నమాట. ఈ లోడింగ్ అనేది పూర్తిగా పైన కింద అనేది మీరు ఎప్పుడు దాకా అయితే ఫిల్లింగ్ చేసుకుంటారో ఆ ఫిల్లింగ్ వల్లే ఈ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఈ ఫినిషింగ్ రావాలంటే ఖచ్చితంగా మీకు ఇలా 1 2 చూసారా, ఇలా 1 2 1 2 ఇలా అనేది 1 2, మళ్ళీ లోపల 1 బయట 2, ఇక్కడికి 1 2, ఇలా లోడింగ్ అనేది ఫిల్ చేసుకుంటూ వచ్చేయండి. ఈ లోడింగ్ అనేది చేసుకుంటూ
ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది ఇక్కడ ముడి వేసేసిన తర్వాత అసలైన వర్క్ అనేది ఇక్కడ నుంచి మొదలవుతుంది. ఇక్కడ నుంచి అసలైన వర్క్ అనేది పూర్తిగా ప్రారంభమవుతుంది. చూడండి, ఇక్కడ ముడి వేసేయండి. ఇలా ముడి వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది అసలైన వర్క్ ఇక్కడ నుంచి మొదలవుతుంది. చూడండి ఇక్కడ అనేది గుర్తించండి. ఇంకో కలర్ తీసుకోండి. తీసుకుని ఇలా తీసుకుని మీరు నీట్గా ఇలా అనేది దీంట్లో పెట్టి ఇలా లాగండి. మళ్ళీ ఇక్కడ ఇంకో 2 కుట్లు వేయండి. మరొకటి అనేది ఇలా పెట్టి వెనక్కి ఇలా లాగండి. ఇలా మళ్ళీ 2 కుట్లు వేయండి. ఇలా మళ్ళీ ముందు ఒకటి గుచ్చిన తర్వాత వెనక్కి ఇలా లాగేయండి. మళ్ళీ 2 కుట్లు వెనకాల వేయండి. మళ్ళీ ఇలా పైకి ఇలా పెట్టి కరెక్ట్గా వెనక్కి లాగేయండి. ఇలా 2 కుట్లు వేయండి. ఇలా పైకి ఇలా పెట్టి కరెక్ట్గా 2 కుట్లు వేసేయండి. పైకి ఇలా పెట్టి కరెక్ట్గా వెనకాల 2 కుట్లు వేసేయండి. పైకి ఇలా లాగి 2 కుట్లు వేయండి. పైకి ఇలా చూడండి, ఇక్కడ అనేది స్టిచ్ వేసి కరెక్ట్గా ఇలా అనేది వేసేసిన తర్వాత చూడండి ఆ షేడ్ వచ్చింది. ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చూడండి ఇలా వచ్చేసిన తర్వాత ఈ దారాన్ని ఇలా పట్టుకోండి. పట్టుకొని ఏం చేయండి అంటే వలకుట్టు అనేది కుట్టాలి. చూడండి ఇక్కడ నుంచి ఏం చేయాలంటే మీరు వలకుట్టు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. వలకుట్టు అంటే ఏంటి చూడండి, ఇక్కడ 2 కుట్లు, ఒక కుట్టు వేయడం, మళ్ళీ పక్కన ఒక కుట్టు వేయడం, మరొకటి అనేది దాని లోపలికి వేసి ఇలా లాగడం, ఇదే వలకుట్టు అనమాట. ఈ వలకుట్టు అనేది సన్నగా వేసుకోవాలి. చూడండి మళ్ళీ వేస్తున్నాను, వెనకాల ఒకటి వచ్చా, మళ్ళీ పక్కన ఒకటి వచ్చా, మళ్ళీ దాని లోపలికి ఫస్ట్ స్టార్టింగ్ అనేది లోపలికి వేసుకోవాలి. ఇలా అంటే కలిసిపోయేటట్లుగా ఉండాలి. దగ్గర చిన్న చిన్న వలలు రావాలి. చిన్న చిన్న వలలతో ఈ వలకుట్టు అనేది మీరు ఖచ్చితంగా కుట్టగలరు. చూసారా, వెనకాల ఒకటి రావాలి, మళ్ళీ ఇంకోటి రావాలి, మళ్ళీ ఇక్కడ ఇలా, మళ్ళీ ఇటు, మళ్ళీ ఇటు వచ్చి మళ్ళీ చివరికి ఒకటి ఒకటి వచ్చిన తర్వాత మళ్ళీ వెనకాల 2 వచ్చిన తర్వాత ఇంకోటి అనేది ఇక్కడ వేసి మరొకటి అనేది అక్కడ వేయాలి, మరొకటి అనేది ఇక్కడ వేసి మరొకటి అనేది అలా వేయాలి. చూడండి ఎలా లాగుతున్నాను చూడండి. మళ్ళీ 2 కుట్లు వేసా, మళ్ళీ లోపలికి వేసా, మళ్ళీ ఇలా లాగా. ఇలా అనేది వలకుట్టు అనేది సన్నగా వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మిక్సింగ్ అనేది వస్తుందన్నమాట ఖచ్చితంగా. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటా. ఇలా అనేది మీకు ఫస్ట్ నుంచి ఇంకో రెప్ప కూడా కుట్టి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి.
చూడండి, ఇక్కడ మీకు పర్టికులర్గా నీట్గా చూపిస్తాను, జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది అనమాట. చూడండి జాగ్రత్తగా ఇలా కుట్టండి. కుట్టిన తర్వాత వచ్చేసిన తర్వాత పైకి అనేది ఇలా వెళ్ళిపోండి, పైకి ఇలా వెళ్ళిపోండి. ఇలా వెళ్ళిపోయి ఇలా రౌండ్ అనేది ఏ షేప్లో అయితే మీరు ఆ లోడింగ్ వేస్తారో ఆ షేప్ అనేది కుట్టుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత పైన అనేది లోపలికి ఇలా వెళ్ళిపోకుండా హైట్ అనేది రావాలి కాబట్టి ఇలా వచ్చేసి మధ్యలో ఒక కాటా వర్క్ లాగా వేయండి. హైట్ రావాలి కదా మనకి, అంటే లెగిసినట్లుగా ఉండాలి కదా, అందుకని ఇలా అనేది దాని మీద కాటా వర్క్ లాగా మీరు ఇలా అటు ఇటు అనేది ఇలా కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత ఏం చేస్తారు, కింద నుంచి ఇలా వచ్చేయండి. ఇలా వచ్చి ఒకటి చూడండి, ఇక్కడ నుంచి మొదలు పెట్టండి, చివరి నుంచి 1 2 1 2 1 2 1 2 ఇలా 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 మీరు ఖచ్చితంగా చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ 1 2, ఇక్కడ చూడండి 1 2 1 2 1 2, ఇలా లోడింగ్ అనేది మెయిన్ అనేది చేసుకుంటూ పోవాలి. ఈ లోడింగ్ వల్లే అన్నమాట మెయిన్ ఫినిషింగ్ అనేది. ఈ లోడింగ్ నీట్గా చేసుకుంటే మీరు ఖచ్చితంగా దీంట్లో వచ్చే వరకు కూడా నీట్గా చేసే పద్ధతి కూడా మీకు ఇక దీని తర్వాత చూపిస్తాను. ఇలా అనేది లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి, ఇటువ కుట్టు అటువ కుట్టు సిల్క్ థ్రెడ్తో. ఇలా అనేది ఈ లోడింగ్ అంతా నీట్గా అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచే మీకు వర్క్ అనేది అసలైన వర్క్ అనేది మొదలవుతుంది. వేరే కలర్ అనేది ఇలా తీసుకుని ఇలా కుట్టు ఫస్ట్ చైన్ స్టిచ్ అనేది కుట్టు తీయండి. తీసిన తర్వాత ఈ మూల నుంచి ఇలా లాగండి. లాగిన తర్వాత మళ్ళీ 2 కుట్లు కుట్టండి. కుట్టిన తర్వాత ఇలా లోపలికి వేసి ఇలా లాగండి. లాగి మళ్ళీ ఇంకో కుట్టు వేయండి. వేసిన తర్వాత మరొకటి అనేది ఇలా వేయండి, ఇలా లాగండి, మరొకటి వేయండి, మళ్ళీ ఇంకో కుట్టు వేయండి. వేసిన తర్వాత లోపలికి వెళ్ళి ఇలా వేయండి, ఇంకోటి వేయండి, మరొకటి అనేది ఇలా వేసి ఇలా ప్రతీది కూడా వెనక్కి లాగాలన్నమాట. ఇలా వెనక్కి లాగుతూ వెళ్తేనే దీంట్లో మీరు ఎలా ఫినిషింగ్ కావాలో, ఎంత సైజ్ అనేది కావాలో మీరు చేసుకునేటట్లుగా మీకు అనుకూలంగా ఉంటుందన్నమాట. అలాగే మీరు ఈ లాంగ్ లాంగ్ లాంగ్గా ఈ లాక్కుంటూ రావాలి. వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ అనేది ముడి వేసేయవచ్చు, కాదనుకుంటే వెనక్కి వచ్చేసి ఇలా మీరు ఈ ఏదైతే జడకుట్టు ఉంది చూసారా, ఈ వలకుట్టు అంటారు దీన్ని. ఈ వలకుట్టు అనేది కంపల్సరీగా ఇలా వేసుకుంటూ చిన్నగా సన్నగా వేసుకుంటూ వెళ్ళాలి. వలకుట్టు అనేది చూసారా, ఇలా వలకుట్టు అనేది సన్నగా చూడండి, దీని లోపలికి వేసి ఇలా వేయాలి. మళ్ళీ ఇక్కడ 2 కుట్లు కుట్టాలి, మళ్ళీ దీని లోపలికి వేయాలి, ఇలా ఇలా వేసి మళ్ళీ ఇటు వేయాలి, మళ్ళీ ఇంకోటి లోపలికి వేయాలి, మళ్ళీ ఇలా వేయాలి. ఇలా వేసుకుంటూ కుట్టు అంతా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, ఏదైతే ఈ గ్యాపులు కనిపిస్తున్నాయి చూసారా, ఈ గ్యాపులన్నీ కవర్ అవ్వడానికి ఒక ఫార్ములా కూడా చివర్లో చెప్తాను ఖచ్చితంగా. ఈ గ్యాపులు ఉంటాయి చూసారా, ఈ చిన్న చిన్న గ్యాపులు, ఇవి కూడా కవర్ అవుతాయి. ఎలా అనేది కూడా నేను చివర్లో చూపిస్తాను ఖచ్చితంగా. మీరు ఈ వల కుట్టు అనేది కరెక్ట్గా కుట్టుకుంటూ వెళ్తే దగ్గర దగ్గరగా దీని లోపలికి ఇలా వేసి సెంటర్లో వేయాలి, మళ్ళీ ఇక్కడ వేయాలి, మళ్ళీ రెండింటి మధ్యలో మళ్ళీ ఇలా పట్టి లాగాలి. లాక్కుంటూ నీట్గా ఇదంతా ఫిల్లింగ్ చేసుకుంటూ వెళ్తే ఈ ఫ్లవర్ మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు ఈ వర్క్ అనేది ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో చూడండి.
చూసారా, ఈ డిజైన్ అనేది ఇలా కంప్లీట్ అయిపోయింది చూసారా. మధ్యలో జర్కన్ స్టోన్స్ అనేవి అంటించాను. సేమ్ డిజైన్ అనేది ఇలా వేసుకుంటే ఫినిషింగ్గా వస్తుంది. కానీ దీంట్లో ఒక గ్యాప్స్ అనేవి ఉన్నాయి, ఏంటో చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ మీకు గ్యాప్స్ అనేవి ఉన్నాయి. ఈ గ్యాప్స్ అనేవి కవర్ అవ్వాలంటే ఏం చేయాలంటే చూసారా మీరు చూడండి, ఇక్కడ నుంచి వేరే కలర్ తీసుకోండి, ఇలా దగ్గరగా ఆ పూసలకి ఆనిచి వేయండి. ఇలా ఆనిచి వేస్తే అవి కూడా ఆనుకుంటాయి అనమాట. ఆ గ్యాప్ అనేది కూడా కవర్ అయిపోతుంది. చూడండి, జాగ్రత్త చూడండి. ఇక్కడ నేను ఆనిచి వేస్తున్న కలర్ అనేది అవుట్లైన్ అనేది, ఆ కలర్ అనేది అవుట్లైన్ వేయడమే కాకుండా అది దానికి గ్యాప్ అనేది లేకుండా ఆనుకుంటాయి అన్నమాట. అసలు గ్యాప్ లేకుండా చేస్తాయి ఈ అవుట్లైన్ వల్ల. ఈ అవుట్లైన్ అనేది కరెక్ట్గా మీరు ఆనిచి వేస్తే మీకు ఖచ్చితంగా ఇక్కడ గ్యాప్ అనేది కవర్ అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా ఎలా కవర్ అయ్యిద్దంటే ఆనిచి వేయాలి. చూడండి, ఇలా ఇలా వేస్తే చాలా వరకు పూసలు అనేవి ఆ పక్కకి వెళ్తాయి, కొంచెం వరకు ఆ కవర్ అనేది అయిపోతుంది. ఆ విషయం అనేది గమనించండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఈ అవుట్లైన్ అనేది ఇలా ఆనిచి వేసేయండి. ఖచ్చితంగా ఇలా ఆనిచి వేయడం వల్ల ఏంటంటే మీకు పర్ఫెక్ట్గా ఇవి కూర్చుంటాయి అన్నమాట. చూసారా, ఈ అవుట్లైన్ అనేది వేసేసాను ఇలా. ఈ కంప్లీట్గా ఈ అవుట్లైన్ వేసిన తర్వాత ఎలా ఉందో వర్క్ అంతా మీరు చూస్తారు, కానీ కంప్లీట్గా చూడండి. ఇది గమ్తో అంటించాను కాబట్టి కొంచెం గమ్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. అవి ఏం లేదు, ఆరిపోయిన తర్వాత నీట్గా ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ కూడా ఒక వర్క్ అనేది ఉంది. ఎలా ఉందంటే చూడండి జాగ్రత్తగా. ఇక్కడ అనేది మీకు కావాల్సిన షేప్లో కూడా వేసుకోవచ్చు ఈ లోడింగ్ అనేది. ఇలా అనేది మీకు ఒక షేప్లో వర్క్ అనేది చేయడం జరిగింది. ఇలా అనేది మీరు పూర్తిగా చేసుకోండి. చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నుంచి మీరు ఇలా వెళ్ళిపోయి ఇలా క్రాస్ క్రాస్గా లోడింగ్ అనేది చేసుకుంటే ఇది కూడా సేమ్ లోడింగ్ అనేది అయిపోతుంది. అక్కడ ఎలా అయితే ఉందో ఆ లోడింగ్ అనేది మీరు క్రాస్ క్రాస్గా చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా అనేది ఇటువైపు అనేది ఇలా లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోండి. సేమ్ వర్క్ అనేది ఆ లోడింగ్ అనేది అయిపోతుంది అనమాట. చూసారా, ఇలా అంతా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది ఈజీగా చేయడానికి ఈ లోడింగ్ అనేది మీకు చాలా చాలా తొందరగా అయిపోయే వర్క్ కూడా ఖచ్చితంగా ఇలా ఇదే కాదు, మీరు డ్రాప్ షేప్లో కూడా వేసుకోవచ్చు ఇలాంటి లోడింగ్స్ అనేవి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. దీని తర్వాత అవుట్లైన్ కుట్టేయాలి, దీనికి చుట్టి ఆనుకుని పూర్తిగా ఈ వర్క్ అంతా అయిపోతుంది చూడండి. ఫ్రెండ్స్, ఇలా అనేది మీరు ఈ ఫినిషింగ్గా ఈ వర్క్ అంతా కంప్లీట్గా చేసుకోండి. ఇలా అనేది మధ్యలో జర్కన్ స్టోన్స్ అనేవి గమ్తో అంటించుకోండి. ఇలా అనేది ఫినిషింగ్ అనేది రావాలన్నమాట. ఈ వర్క్ అంతా ఇలాగే చేయాలి. పూర్తిగా మీరు ఈ వర్క్ అనేది చేయడానికి ఈ ట్రిక్కులన్నీ యూజ్ చేస్తే ఖచ్చితంగా మీకు వస్తుంది. మగ్గం వర్క్ అనేది 100% సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా నేర్చుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.